Mohan Babu గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఆయన స్థాపించిన శ్రీ విద్యానికేతన్ ఇన్స్టిట్యూట్లో జరిగిన యాన్యువల్ డే ఫంక్షన్ అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమంలో భాగంగా Posani Krishna Murali మాట్లాడుతూ, mohan babu గారు, మీరు మంచు మనోజ్ను అయితే రాష్ట్రానికి CM చేయండి లేదా పెద్ద మావోయిస్టుని చేయండి అని అన్నారు. పోసాని గారు అలా అనడానికి కారణం లేకపోదు. అంతకుముందు మంచు మనోజ్ మాట్లాడుతూ సమాజంలో స్త్రీలపైన జరుగుతున్న అన్యాయాలను అరికట్టేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని, అలాగే అబ్బాయిలు కూడా అమ్మాయిలకి రక్షగా ఉండాలి అంటూ తన స్పీచ్ లో ప్రసంగించాడు. మనోజ్ ఇన్స్పిరేషనల్ స్పీచ్ విని పోసాని గారు, మనోజ్ అనుకున్నవి జరగాలి అంటే అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిని చెయ్యండి లేదా పెద్ద మావోయిస్టుని చేయండి, ఇక మిగతావి తను సాధించుకుంటాడు అంటూ mohan babu గారికి చెప్పాడు. Mohan babu గారు, your sweetest, your hottest, your honest, your latest, nothing but Everest అంటూ పోసాని గారు తన అభిమానాన్ని వ్యక్తపరిచారు.